గ్రూప్ 1 ఉద్యోగస్తులకు చేపట్టిన ఉచిత శిక్షణా కార్యక్రమాన్ని పరిశీలించారు జిల్లా కలెక్టర్. కృషి పట్టుదలతో ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. లక్ష్య సాధనకు ఏకాగ్రత పట్టుదలతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. కలెక్టర్ తెలంగాణ వెనుకబడిన తరగతుల ఉద్యోగ నైపుణ్య అభివృద్ధి శిక్షణ కేంద్రంలో గ్రూప్ 1 ఉద్యోగస్తులకు చేపట్టిన ఉచిత శిక్షణా తరగతులకు కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పోటీ పరీక్షలకు అనుసరించాల్సిన వ్యూహాన్ని గురించి కలెక్టర్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడూ శ్రమపై దృష్టి పెట్టాలని, ఖచ్చితంగా ఫలితం వస్తుందని తెలిపారు. సిలబస్ ను అనుసరించాలని ఆయన అన్నారు. ఒకరినొకరు సహకరించుకోవాలన్నారు. తమకు తెలిసిన విషయాలు ఒకరినొకరు పంచుకోవాలని సూచించారు. ఇంటిని చదువును బ్యాలెన్స్ చేసుకోవాలన్నారు. నిరాశ నిస్పృహలకు లోను కావద్దని, ఆశావాహ దృక్పథంతో ముందుకు వెళ్లాలని సూచించారు. పరిస్థితులు లక్ష్య సాధనకు అడ్డంకులు కావని, అవకాశాలను విజయాలను మలుచుకోవాలని తెలిపారు. చదువుతో పాటు అరగంట ఆటలు, వ్యాయామానికి ఖచ్చితంగా కేటాయించాలన్నారు. మానసికంగా దృఢంగా ఉండాలని, సమస్యలకు ఆందోళన చెందకుండా పరిష్కారానికి యోచన చేయాలన్నారు.
ఏదైతే గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 93 ఎప్పటికప్పుడు మనకు దిశానిర్దేశం చేస్తున్నటువంటి డైరెక్టర్లు వాళ్ళందరూ sir, economic faculty and quality faculty, ఇలాంటి ఫ్యాకల్టీస్ అదే జిల్లా అంతా కూడా గర్వించదగ్గ విషయం ఇది. సో బ్యాచ్, సో దానికి మరి కొంత అన్హ్యాపీగా ఉన్నప్పటికీ ఈరోజు ఇంకా రిజల్ట్ పర్ఫెక్ట్గా ఉంది. సో దాంట్లో భాగంగా ఈ రోజున 55 బ్యాచ్ అయినటువంటి గ్రూప్ 1 మెయిన్స్, సో మన స్టడీ సర్కిల్ వెబ్సైట్లో వీళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బుక్స్ అవైలబుల్లో ఉంటాయి. అదేవిధంగా మనకు వీళ్ళకి క్లాసెస్తో పాటు వీక్లీ, మంత్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా మేము వీళ్ళకి కండక్ట్ చేస్తాము. సో వీళ్ళకి OMR sheet ద్వారా మనం రిజల్ట్ హైదరాబాద్ పంపిస్తాము. గూగుల్ షీట్ ద్వారా తమకు కూడా.
చేసుకొని కొంతమందిని బెదిరించాలి, కొంతమందిని హెల్ప్ చేయాలనే ఆలోచన సార్. లేకపోతే నేను సివిల్స్ వైపు వద్దాం అనుకుని నేను కూడా అవుదాం అనుకున్నాను సార్. ఇవే కదా మనకి real reasons are this. Interview తీసుకోవట్లేదు, సరేనా సార్? 50 కేసులు హియరింగ్ ఉన్నాయి. అప్పుడు మనకి డెడ్ లైన్ ఇచ్చేసి వారంలో అన్ని కేసులు డిస్పోజ్ చేయాలని చెప్పండి. ఎందుకు అంటున్నానంటే ఫస్ట్ స్టెప్లో కొంచెం మనం ఎందుకు కావాలనే స్పష్టత ఉండాలి. స్పష్టత ఉంటేనే మనకు కావాల్సిన ఫలితం రానప్పుడు, మనకి అందని సంతోషం అందనప్పుడు తిరిగి అర్పిస్తున్నాం.
తిరుగుతుంది. మనలాంటి దేశం ఎక్కడ లేదు. By far the greatest country in the world. ఇది నేను ఇలా ప్రజెంట్ చేస్తాను, ఇది చేస్తాను. భయంతో ఏం దొరికిందిరా?
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.